ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదము. కృపా కనికరం గల ప్రభా, మాతో వాక్యం ద్వారా మాట్లాడి మమ్మల్ని బలపరిచి వాక్యంలో నిలుచు కృపను అనుగ్రహించమని యేసు ప్రభుల వారి నామం అడిగి వేడుకుంటున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము ఫిలిప్పీలకు రాయబడిన పత్రిక 2వ అధ్యాయంలో ధారావాహిక ధ్యానాల్లోకి ప్రేమపూర్వకమైన స్వాగతం మరొకసారి తెలియజేస్తూ, నేటి ధ్యానాంశము Jesus name above all names, అన్ని నామముల కన్నా పైనామము యేసు ప్రభుల వారి నామం. మనము ఇంతవరకు కార్మెల్ క్రిస్టి అంటే యేసు ప్రభుల వారి దీనత్వాన్ని, విధేయతను కనబర్చినటువంటి కీర్తన సంగీతాన్ని గురించినటువంటి మాటలు చూసాం. యేసు ప్రభుల వారు నరావతారిగా మారడం, తన్ను తాను తగ్గించుకొనడం, మానవ రూపం దాల్చడం, తన్ను తాను ఖాళీ చేసుకోవడం, రిక్తంగా చేసుకోవడం, ఇవన్నీ చూసినాం. మనము ఇదివరలో ఒక విషయాన్ని కూడా జ్ఞాపకం చేసుకున్నాం. వి అనే అక్షరాన్ని సూచించినట్లుగా పైనున్నటువంటి స్థితి నుంచి దేవుని నీతి కొరకు, సువార్త కొరకు, దేవుని రాజ్యం కొరకు, ప్రేమ కొరకు తగ్గించుకున్నటువంటి యేసు ప్రభుల వారి నామాన్ని పైనామంగా ప్రభు ఏ రీతిగా హెచ్చించినాడు అనేటువంటి విషయాన్ని గమనించినాం. ఇప్పుడు అన్ని నామముల కన్నా పైనామంగా దేవుడు హెచ్చించినాడు. ఈ దినాన్ని జ్ఞాపకం ఉంచుకోవాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి సత్యం ఏంటంటే, దేవుని కొరకు, దేవుని రాజ్యం కొరకు తగ్గించుకున్న వారిని ప్రభు హెచ్చిస్తారు అన్నదానికి ఇది నిలువెత్తు నిదర్శనం. ఆ మాటకు యేసు ప్రభుల వారి నామాన్ని దేవుడు హెచ్చించి భూమి మీద ఉన్న అన్ని నామముల కన్నా పైనామాన్ని ఇచ్చి పరలోకము భూమి అంతటి మీద సమస్త అధికారం యేసు ప్రభుల వారికి ఇచ్చి ఉన్నారు. దానికి యేసు ప్రభుల వారు కనబరిచినటువంటి మాదిరి యొక్క గొప్పతనం, ఆయన రక్షణ కార్యం. ప్రకటన గ్రంథంలో మనం భక్తుడైనటువంటి యోహాన్ గారి దర్శనాల్లో చూస్తాం. ఎవరు ఈ ముద్రను విప్పుటకు యోగ్యులు అంటే, ఇదిగో వధింపబడినటువంటి గొర్రెపిల్ల మాత్రమే. చూడండి, అంత అధికారాన్ని యేసుప్రభుల వారు సంపాదించినారు. ఇదే నా యేసుప్రభుల వారు దేవుడా కాదా అని అనేక సంశయాలు, సందేహాలు వెలుబుచ్చుతూ జనాల్ని గలిబిలి చేస్తూ తారుమారు చేస్తున్న అనేకులు వచ్చిన కాలంలో జ్ఞాపకం ఉంచుకున్న అన్నిటికంటే అధికారాన్ని, ఉన్నతమైన స్థితిని యేసుప్రభుల వారు కలిగి ఉన్నారు. ప్రియమైన వారులారా, యేసుప్రభుల వారు దేవుని రాజ్యం కొరకు, నీతి కొరకు, దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ఆయన తగ్గించుకున్నాడు కనుక దేవుడు హెచ్చించినాడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఈ దినాన ప్రభు కొరకు తగ్గించుకున్న స్థితిలో ఉంటే ఒక దినాన్ని తప్పక హెచ్చింపబడతావు. ఇది సత్యం, మనందరం జ్ఞాపకం ఉంచుకోవాలి. కుటుంబంలో కావచ్చు, బంధుమిత్రుల్లో కావచ్చు, సంఘంలో కావచ్చు, దేవుని కొరకు తగ్గించుకున్న వారిని దేవుడు మర్చిపోయేవాడు కాదు.
లోకంలో ఉన్నవారు ఎవ్వరు మనల్ని చూస్తుండ్రో చూడట్లేరు, కానీ ప్రభు తప్పక చూస్తూ ఉన్నాడు. అనేక మార్లు నాకు రావాల్సిన గౌరవం రాలేదు, నాకు రావాల్సినటువంటి గుర్తింపు రాలేదు, లేదా నేను కుటుంబం కొరకు, స్నేహం కొరకు, బంధుత్వం కొరకు, సంఘంలో ఐక్యత కొరకు, ప్రేమ కొరకు నేను తగ్గించుకున్నా అని బాధపడుతున్నావేమో. దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. మనుషులు చూడవలసిన అవసరత లేదు. మనుషులు పరిస్థితికి తగ్గట్టుగా మాట్లాడతారు, పరిస్థితికి తగ్గట్టుగా ప్రవర్తించుతారు. కానీ దేవుడు ఎన్నడూ మారినటువంటి దేవుడు, అన్నీ చూచేటువంటి వాడు. ఆయన నీతిని న్యాయమును జరిగించే దేవుడు గనుక దేవుడు మన పక్షంలో అన్యాయస్తుడు కారు. దేవుడు తప్పక న్యాయం జరిగించేవాడు, తగ్గించుకున్న వారిని హెచ్చించేటువంటి దేవుడు. ప్రేమ కొరకు ఈ దినాన్ని తగ్గించుకుంటే కుటుంబాన్ని నిన్ను దీవించేటువంటి దేవుడు. బంధుత్వం కొరకు తగ్గించుకుంటే నిన్ను మీకు కలిగిన సమస్తాన్ని ఆశీర్వదించే దేవుడు. సంఘంలో ఐక్యత కొరకు తగ్గించుకుంటే దేవుని రాజ్యంలో నిన్ను ఆశీర్వదించేటువంటి దేవుడు. ప్రేమైన వారలారా, గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చిన వాడు పరలోక రాజ్యంలో ఫలం కోల్పోలేడు. ఈ దినాన తగ్గించుకున్న ప్రతివారు యేసు ప్రభుల వారి మాదిరి చూపినటువంటి ఆ మార్గంలో నడుస్తూ ఉన్నారు. లోకాన్ని ప్రేమతో జయించినటువంటి యేసు ప్రభుల వారు ఆయుధాన్ని తీసుకుని రాలేదు, హింసను తీసుకుని రాలేదు. ప్రేమతో ఈ లోకంలో హృదయాల్ని మారుస్తున్నటువంటి దేవుడు, ప్రేమతో కుటుంబాల్ని దిద్దుతున్న దేవుడు, ప్రేమతో జీవాన్ని నింపుతున్నటువంటి దేవుడు, ప్రేమ కలిగినటువంటి దేవుడు. ఆ ప్రేమ కొరకు తనకు కలిగిన సమస్తాన్ని విడిచి స్వరక్తం ఇచ్చి మనల్ని సంపాదించుకున్న దేవుడు. ఆ ప్రేమ మార్గంలో మనల్ని నడమంటా ఉన్నాడు. ప్రేమ జయింపజేస్తూ ఉంది, ప్రేమ కలుపుతూ ఉంది, ప్రేమ బలపరుచుతూ ఉంది. కనుక ప్రేమైన వారలారా, ప్రేమ యొక్క గొప్పతనం, యేసుప్రభుల వారి నామం అన్ని నామముల కన్నా పైనామం ప్రేమ కలిగినటువంటి దేవుడు. ఆ ప్రేమ అన్నిటిని జయింపజేసి ఉన్నతమైన స్థితికి తీసుకుని వెళ్ళింది. కనుక ప్రేమించిన వారు ఓడిపోవట్లేరు. ప్రేమ కలిగి, క్రీస్తు ప్రేమ కలిగి ఆ ప్రేమలో నడుస్తున్న ప్రతి వారు కుటుంబాలకి, సంఘాలకి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండబోతున్నారు. కనుక కలిగిన జరిగిపోయిన దాని గురించి ఆలోచన చేయక ముందున్నటువంటి భావి జీవితంలో, ముందున్న సేవలో, ముందున్న కుటుంబ పరిస్థితుల్లో ప్రభు మనల్ని బలపరుస్తాడనే దృఢమైన విశ్వాసం, నిరీక్షణతో ముందుకు కొనసాగుదాం. ప్రభు అట్టి కృప దీవెనలను అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థించుదాం. కృపగల ప్రభా, దయగల తండ్రి, వాగ్దానములు చేయువారు, వాగ్దానములను నెరవేర్చువారు, మాట ఇచ్చి బలపరచువారు. మీ మార్గంలో, మీ మాటలలో, మీ క్రియల యందు లక్ష్యముంచు నడుచు ప్రతి వారి జీవితంలో మీరు చాలిన దేవుడని మేము నమ్ముచున్నాం. మీరు అద్భుత కార్యములు చేసిన దేవుడు, చేయువారు. ఈ వాక్యం వింటూ ఈ దినాన, ఈ సోమవారం రోజున, ఈ ఉదయం వారి వారి అవసరతలు, అక్కర్లతో మీ వైపు చూస్తున్న ప్రతి వారి జీవితంలో అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు జరిగించమని, వారి ప్రార్థనలకు జవాబివ్వమని, మీ అందు విశ్వసించి విశ్వాసంలో నడుస్తున్న వారు శ్రమలు, శోధనలు ఎదుర్కొనగా లేవనెత్తి బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసునామం అడిగి వేడుకొంచున్నాం స్వామి.
Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి మేళ్ళతో ఆశీర్వాదంతో నింపును గాక. ఆమెన్.